హాయ్ అందరికీ. ఈరోజు మనం పాతకాలం నాడు కొబ్బరి పచ్చడి చేసుకునే వాళ్ళం కదా పూర్వం చిన్నప్పుడు. చిన్నప్పుడు అమ్మ దగ్గర ఉన్నప్పుడు చేసే కొబ్బరి పచ్చడి ఇది. అప్పుడు రోట్లో రుబ్బేవాళ్ళం. రోట్లో రుబ్బితే చాలా టేస్ట్గా ఉంటుంది కొబ్బరి పచ్చడి. కానీ నేను ఇప్పుడు మిక్సీలోనే చేశాను, రోళ్ళు అవి లేవు కదా, తీసేసాం రోళ్ళన్నీ చాలా వరకు. ఇల్లు కట్టుకున్నప్పుడు అది రోళ్ళు పారేస్తే ఎవరో ఒకళ్ళు పట్టుకెళ్ళిపోవడం అలాంటివి జరిగినాయి అన్నమాట. ఈ కొబ్బరి పచ్చడి వైట్ రైస్లో కలుపుకుని తింటే అసలు అద్భుత, చాలా బాగుంటుంది. అంటే నేను చేసింది ఏదో నేను చాలా బాగుంది అని అనుకోవడం కాదు, కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు కూడా అనుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. మీకు ఒక రకం రెసిపీ తెలుసు, నాకు ఒక రకం రెసిపీ తెలుసు. మనం చేసుకున్న అదే మీరు చేసింది కాకుండా ఇది కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ కొబ్బరి ఏం చేస్తానంటే నేను పొయ్యి మీద పెట్టి చెక్కలు, కొబ్బరి చెక్కలు కాలిస్తే ఊడొచ్చేస్తుంది కొబ్బరి చక్కగా. అంటే మనం కష్టపడి కత్తి పెట్టి అందులో పొడిచి లాగి పీకి అట్లా చేయక్కర్లా, ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఆ కాల్చిన కొబ్బరి కూడా కాల్చినవన్నీ నేను తినేసాను. ముక్కలు సైడ్ నల్లగా అయిపోతాయి కదా, అవన్నీ చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. కొబ్బరి ముక్క కాల్చుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అందులో చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. అదిగోండి కాల్చింది. అలాంటివి వస్తే నేను చాలా తిన్నాను. ఆ సైడ్స్ అన్నీ ఇలా కోస్తా తినేసాను. ఇంకా అంటే అది అయిపోయింది, పెద్ద పెద్ద ముక్కలన్నీ ముందు కట్ చేసాను. ఇవన్నీ వీడియో కోసమని మళ్ళీ చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద నూనె పెట్టుకుంటాం, కళాయిలో మిరపకాయలు వేస్తాం. మన రుచికి సరిపడా మిరపకాయల్లో కొన్ని మిరపకాయల్లోనేమో కారం ఎక్కువ ఉంటుంది, కొన్ని మిరపకాయల్లో కారం తక్కువ ఉంటుంది. ఇందులో ఇప్పుడు నేను తీసుకున్న పచ్చిమిరపకాయల్లో కారం సమానంగా ఉందన్నమాట, ఎక్కువ లేదు తక్కువ లేదు. అందుకని ఒక 7 కాయలు వేసాను అనమాట. 7 కాయలు 8 కాయలు, ఒక పిసరు ఎక్కువైనా ఏం కాదు, తక్కువైతే బాగోదు పచ్చళ్ళలో. అట్లా విరిచి ఎందుకు వేస్తున్నానంటే అందరికీ తెలుసు పచ్చిమిరపకాయలు పేలుతాయి, కొంచెం వేగిన తర్వాత టాప్ టాప్ మన పేలుతాయి, మన మొహం పగిలిపోద్ది. అందుకని కొంచెం అలా కట్ చేసి వేసుకుంటే సరిపోద్ది అనమాట. దాంట్లో కొద్దిగా ధనియాలు వేస్తాను. ధనియాలు, పొట్టు మినపప్పు, అదిగోండి పొట్టు మినపప్పు స్పూన్ స్పూన్, అదొక స్పూన్ ఇదొక స్పూన్ అనుకోండి, సుమారుగా చేతితో వేసాను. సుమారుగా అవి అన్నీ వేగాలన్నమాట. ఇప్పుడు చక్కగా చక్కగా చిన్న మంట మీద కాసేపు బాగా వేగాలి.
చూడండి చక్కగా వేగుతుంది. ఇది దిబ్బ రొట్టి అలాంటివి చేసుకున్న బాగుంటుందండి పచ్చడి. అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది. గారెలు వేసుకున్న ఈ పచ్చడి చేసుకోవచ్చు, దిబ్బ రొట్టెలోకి తినచ్చు, దోశల్లోకి ఇడ్లీలోకి కూడా తినచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ మనకు ఇంకొక రకమైన స్టైల్ పచ్చళ్ళు తినటం అలవాటైపోయింది ఇడ్లీల్లోకి దోశల్లోకి. అందుకని ఇది బాగున్నట్టు అనిపించకపోవచ్చు, కానీ అసలైతే టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం కరివేపాకు జీలకర్ర కూడా వేస్తున్నాను. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా చితక్కొట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ గ్యాప్లో వేగే గ్యాప్లో ఆ పనులు చేసుకున్నాను అనమాట. కొంచెం వేగనివ్వాలి, కొంచెం బాగా వేగనిచ్చి కొద్దిగా కరివేపాకు కూడా వేసాను ఇందులో. కొంచెం ఎక్కువ వేగిపోయినా బాగోదు, అలాగే పచ్చిగా ఉన్నా కూడా బాగోదు. యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు చెప్పుకునేదే ఈ విషయం. దగ్గరుండి ఓపికగా వేయించుకోవాలి. వంట అనేదే చాలా ఓపికగా చేయాల్సిన విషయం. వంటే కాదు ఏ పనైనా అలాగే శ్రద్ధగా ఓపికగా చేస్తే మనకి మంచి స్కిల్ అలవాటు అవుతుంది అనమాట. ఎడపడా చేస్తే ఏదైనా అంతే, బట్టలు కుట్టండి, లేకపోతే ముగ్గులేయండి, లేకపోతే ఏది చేసినా పువ్వులు అల్లినా ఏది చేసినా కూడా శ్రద్ధగా దాని మీద శ్రద్ధ భక్తి రెండు ఉండాలి పని మీద. అలా ఉంటే కనుక ఏ వంట అయినా చక్కగా కుదురుతుంది. కరివేపాకు కూడా వేగిపోయింది. అదిగోండి మిక్సీలో వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు పొట్టు అంటే పైన తొక్కు తెల్లగా ఉంటుంది కదా, తీసాను, పూర్తిగా వలవలేదు. కొంచెం జీలకర్ర కూడా వేసాను, పచ్చి జీలకర్ర వేయించలేదన్నమాట ఇందులో. అదిగోండి జీలకర్ర వేసాను. కొంచెం సాల్ట్, ఉప్పు, కల్లుప్పు, అదిగోండి సాల్ట్, కళ్ళు ఉప్పు. ఇప్పుడు దాన్ని చక్కగా మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకున్న తర్వాత అదిగోండి మిక్సీ చేసుకుంటే అట్లా అయింది. చుట్టూ అంటుకుంటుంది అనమాట. దాన్ని అంతా లోపలికి తోసేసి చక్కగా కొబ్బరి ముక్కలు వేసేస్తాను ఇప్పుడు. చింతపండు కొంచెం ముందే నానబెట్టుకున్నానండి చింతపండు. కొబ్బరి ముక్కలు వేసేస్తున్నాను. కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకుంటే చక్కగా నలుగుద్ది. పెద్ద పెద్ద ముక్కలుగా అలా పడేసామనుకోండి అది కూడా నలుగుద్ది, కానీ కొంచెం ముక్కలు ఉండిపోతుంటాయి అక్కడక్కడ పచ్చళ్ళలో. అదిగోండి రుబ్బిన తర్వాత గిన్నెలోకి తీసుకుంటున్నాను.
చేతితోటే పని అవుతుందండి, స్పూన్లు అవి పెడితే పని అవ్వదు ఇలాంటి పనులకి. చక్కగా చేతితోటే చేసుకోవాలి. అయితే చేతులు శుభ్రంగా ఉంచుకోవాలి, ఎప్పటికప్పుడు కడుక్కుంటా అస్తమానం. అట్లా చేతులు శుభ్రంగా కడుక్కుని చక్కగా ఈ పనులన్నీ చేసుకుంటే చేతికి మించిన ఆయుధం అయితే లేదు. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను దానికి. యాక్చువల్లీ నేను ఎప్పుడు కొబ్బరి పచ్చడి తాలింపు పెద్దగా ప్రిఫర్ చేయను. సరే బాగానే ఉందిలే అనుకుంటాను. కానీ ఈవేళ ఎందుకో వేయాలనిపించింది, వీడియో చేస్తున్నాను కదా అందుకని ఫ్రాంక్గా చెప్తున్నాను. వీడియో చేస్తున్నాను కాబట్టి తాలింపు కూడా వేసా, ఆ లోటు ఎందుకు ఉంచాలి అని చెప్పేసి. అదిగోండి చక్కగా తాలింపు వేసాను. అసలు పచ్చడి ఎంత రుచిగా కుదిరిందంటే, మనకి ఇంకొకటి ఏంటంటే కొబ్బరి తీయగా లేదనుకోండి, కొంచెం చప్పగా కూడా ఉంటుంది కదా కొబ్బరి. కొబ్బరి చప్పగా ఉన్నప్పుడు మనం అందులో కొద్దిగా పంచదార కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం పంచదార మనకి ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఒక ఉల్లిపాయ కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అదొక రకం టేస్టు, ఇదొక రకం టేస్టు. ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మా అత్తగారు అయితే ఉల్లిపాయ దంచేసేవారు అనమాట. పచ్చళ్ళలో లాస్ట్లో ఒక ఉల్లిపాయ తొక్కేసి తీసేవారు. నాకు అది పెద్దగా నచ్చేది కాదు. తినాలనుకుంటే కొంచెం ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని తినేదాన్ని నేను. దంచేసిన దానికంటే అది కొంచెం బాగున్నట్టు అనిపించేది అనమాట. చూడండి ఎంత బాగుందో పచ్చడి. నిజంగా నేను డైట్లో ఉన్నాను అనమాట కొద్దిగా. డైట్లో ఉన్నప్పుడు వైట్ రైస్ పెద్దగా తినకూడదు కదా, అందుకని ఒక కప్పు మాత్రమే వైట్ రైస్ తీసుకున్నా. కానీ చాలా ఆకలేస్తుంది, మధ్యాహ్నం కల్లా చాలా ఆకలేస్తుంది. నేను 11, 11:30 కల్లా తినేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ చేయకుండా. కానీ సాయంత్రం 3 o'clock అయ్యేసరికి పిచ్చ ఆకలి దంచేస్తూ ఉంటుంది. కానీ కొద్ది రోజులు అలా అలవాటు చేసుకుందాం అని చెప్పేసి అలా తక్కువ భోజనం చేస్తున్నాను అనమాట. జిమ్కి ఒకటి వెళ్తున్నాను ఈ మధ్య. కానీ కొబ్బరి పచ్చడికి చపాతీలు అవి చేసుకుంటే బాగా.